నమస్కారం అండి, మాది nandyal అండి.
కొంచెం గట్టిగా మాట్లాడు.
2004వ సంవత్సరము సత్య టౌన్షిప్ హబీబ్ నగర్ అని చెప్పేసి ప్లాట్లన్నీ కూడా సేల్ చేయడమైంది. అందులో నేను కూడా తీసుకున్నాను. కానీ ఈ మధ్యకాలంలో మా స్థలాన్ని కూడా ఆక్యుపై చేసి ఇక్కడ పెట్రోల్ అది చూపించు ఒక్కసారి పెట్రోల్, ఆ పెట్రోల్ బంకును నియమించారు, నిర్మాణం జరిగింది. తర్వాత ఏమిటయ్యా అని చెప్పేసి భవనాథ్ సత్యం గారు కాబట్టి రిజిస్టర్ చేసినటువంటి వ్యక్తి అధికారి ఈ సైట్కు అడిగాం, వెంచర్ వేసావు కదా, మేము తీసుకున్నాం, రిజిస్టర్ కూడా అయిపోయింది, మరి ఏంటి ఇప్పుడు పెట్రోల్ బంక్ వేశారు మా సైట్లో అని చెప్పేసి అడిగితే, లేదు మన వాళ్ళకే హక్కు ఉంది అని చెప్పాడు. మళ్ళీ వేసినటువంటి వ్యక్తిని అడిగితే అతను నాకు హక్కు ఉంది, ఇది నా 6 ఎకరాలు అని చెప్పేసి అతను అంటున్నాడు. ముందు ఈ రెండు సర్వే నెంబర్లు ఉన్నాయి, 433, 436 అనుకుంటాను. ఈ రెండు సర్వే నెంబర్లలో ముందు అతనికి ఉందా లేదా అంటే భవనా సత్యం గారికి పవర్ పట్టా మీద చేశాడు రిజిస్ట్రేషన్ ఇవన్నీ కూడాను. కానీ అసలు ఇతనికే అధికారం లేదని చెప్పి అతను అంటాడు. అతను నువ్వు ఆల్రెడీ అమ్ముకున్నావు కాబట్టి దీంట్లో లేదు అని చెప్పి భవనా సత్యం గారు అంటున్నారు. ముందు వీళ్ళిద్దరికి హక్కు ఎంతవరకు ఉంది ఎంతవరకు లేదనేది ముందు బయటపడాలంటే సర్వే చేసేటువంటి వాళ్ళు వచ్చి కొలత పెడితే సరిపోతుందని చెప్పేసి ఏర్పాటు చేశాం. కాకపోతే ఏమంటే ఇది కలెక్టర్ గారికి దాన్ని ఏమంటారు స్పందన కార్యక్రమంలో మేము పెట్టాము, వినతి పత్రం సమర్పించాం కలెక్టర్ గారికి.
స్పందన
వాళ్ళు స్పందించి ఇక్కడ పాణ్యం పోలీస్ స్టేషన్కు అప్పచెప్పడం అయింది. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు రెండోసారి మళ్ళీ పోయి అడిగాము స్పందనలో, అడిగితే అప్పుడు ఆర్డర్ ఇచ్చారండి ఇక్కడ పాణ్యం ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్లకు.
ఎంఆర్ఓ
వాళ్ళు వచ్చారు, ఈరోజు సర్వే చేస్తూ ఉన్నారు. ఆ సర్వే చేస్తే ముందు అధికారం పుల్లారావుకుందా లేకపోతే భవన సత్యానికి ఉందా అని తెలిస్తే అప్పుడు ఒకవేళ భవన సత్యానికి నిజంగానే పవర్ పట్టా ఉంది, అతనికే పొలం అధికారం ఉంది అని అంటే ఎవరి ప్లాట్లు కూడా ఎక్కడికి పోవు, అన్నీ ఉంటాయండి.
భవన
ఒకవేళ అతనికే అధికారం లేదు, పుల్లారావుకే అధికారం ఉందని చెప్పేసి కనుక బయటపడిందంటే అప్పుడు ఫ్రాడ్ చేసినట్టే ఈ భవనా సత్యం గారు. ఎందుకంటే అధికారమే లేని ప్లాట్లు ఎలా ఇస్తారు, రిజిస్టర్ ఎలా చేస్తారు? కాబట్టి ఒకవేళ ఉందనుకోండి ఎవరి ప్లాట్లు ఎక్కడికి పోవు, అందరివి లక్షణంగా నెంబర్ వైజ్గా ఇక్కడ ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ ముందు ఫస్ట్ ఈరోజు సర్వే జరిగితే ఎవరిది అని చెప్పేసి ఏ సర్వే నెంబర్లో ఎవరిది ఉంది ఎవరిది లేదు అని చెప్పి తెలిస్తే అందరికి కూడా ఈ సమస్య అంటూ విడిపోతుంది, ఇంతటితో ఈ సమస్య అంటూ తెగిపోతుంది. కాబట్టి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం, తప్పకుండా అందరికి కూడా న్యాయమే జరగాలని చెప్పేసి అందరి తరఫున భగవంతుని ప్రార్థిస్తున్నాను.
433 పేచి ఉంది అంటున్నారండి.
సెలవు.
ప్రకాశం జిల్లా మార్కాపురం కంభం అండి. మా పిన్ని గారికి సుమారుగా 12-13 సంవత్సరాల కిందట సత్యం రెడ్డి గారు ఇన్స్టాల్మెంట్ మీద సత్యం శెట్టి భవన సత్యం గారు అని చెప్పేసి వాళ్ళు ప్లాట్లు అమ్మడం జరిగిందండి. మేము నెల నెల వాళ్ళకి మా ఎంఓ ద్వారా చేసాము, కొంత నగదు వచ్చి nandyal కు వచ్చి కూడా కట్టాము. ఈ రోజు వచ్చి మేము అప్పటి నుంచి దాదాపు ఒక సంవత్సరం తిరిగాము ఆయన చుట్టూ రిజిస్టర్ చేయమని చెప్పేసి, ఇవాళ చేస్తాం రేపు చేస్తామని చెప్పేసి ఆయన కాలయాపన చేసుకుంటూ వచ్చారు.
తర్వాత మనం వచ్చి ఇక్కడ చూడంగా మనకేం ప్లాట్లు ఏం అర్థం కాలేదు, ఆ స్థలంలో ఏదో పెట్రోల్ బంక్ కట్టారు, అవన్నీ అందరం కలిసి చూడాలా అది ఇది అని చెప్పి ఆయన మళ్ళీ జారుకునే పరిస్థితి చేస్తున్నారు. ముందు మన సైట్ తీరితే తర్వాత ప్లాటింగ్ చేస్తాను అని చెప్పేసి ఆయన మాట్లాడకుండా వెళ్ళిపోయారండి. దీని మీద స్పందించి మాకు సరైన న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఏమి మొత్తం టోటల్గా ఏమున్నా ఆయన తరపున నేను ఒకవేళ తెలిసి చెప్తున్నా.
ఓకే,
మీకు ఇదంతా ఇప్పుడు మనం బాధ్యతగా చేసుకుందాం. అందరం గ్రూప్గా కలిస్తే అవుతుంది.
ఒకటేనా? ఇంకోటి ఏమంటే ఇప్పుడు ప్రాబ్లము
ఒకడైతే ఎవడు నేను పోరాలేదు, మీరు పోరాలేదు, ఎవరు పోరాలేదు
ఒకరి కలిస్తే కాదు ఇది.
ఇది రెండు సర్వే నెంబర్లు కదా, ఒక సర్వే నెంబర్ చూపించి ఇంకో సర్వే నెంబర్ ఆక్యుపై చేసినారు కాబట్టి అని మనం అనుకుంటున్నాం.
అవును
అనుకుంటాను.
అక్కడ ఏమవుతుందంటే ఆయన ఆల్రెడీ అయిపోయింది కాబట్టి ఆయన సంబంధమే లేదని చెప్పి అంటున్నాడు.
ఏదో ఒకవేళ మళ్ళీ మంది మిస్టేక్ ఉన్నా కానీ నేను ఒక మాట చెప్పాను, మన సర్వే నెంబర్ చేసే వాళ్ళు బై మిస్టేక్ చేసింటారు అనుకోండి, వాని భూమి లేదు ఇక్కడ, ఒక నిమిషం వినండి, అతని భూమి ఇక్కడ లేదు, అతని భూమి లేదు ఇక్కడ, అతని భూమి లేకున్నా కానీ నెంబర్ తప్పు పడిందని వచ్చినాడో మనకు తెలియదు కదా.
ఇప్పుడు
వాని భూమి లెక్క వేసుకుని డాక్యుమెంట్ మనం అన్ని సబ్మిట్ చేసాం, వాడు మొత్తం రిజిస్టర్ చేసేసాడు, ఎప్పుడో రిజిస్టర్ అయిపోయింది, వాని భూమే లేదు మన దాంట్లో.
యాక్చువల్ గా ప్రీవియస్ గా రిజిస్టర్ అయినది ఈయనది.
వాళ్ళు
ఇప్పుడు ఆ సర్వే ప్రకారము వచ్చి సర్వే కొలత పెడతా కదా, కొడితే ఈ సర్వే నెంబర్ ఇది, ఈ సర్వే నెంబర్ ఇది అని చెప్పి డిసైడ్ అయినాయంటే మరి ఈ ప్లాట్లు మాత్రం ఎక్కడికి పోయినట్టే, మన ప్లాట్ మనకు
2011లో ఈయన చేసుకున్నాడు. 2004లో రిజిస్టర్ అయింది ఇది.
ఏమంటే ఆడిపోతాయి,
ఉన్నట్టే కాదు. అదే కనుక సర్వే నెంబర్ ఇదే అని చెప్పి తేలిందనుకో అప్పుడు మోసపోయినట్టు అవుతుంది. అట్లా
మోసపడగా వాడు మనకి వాని భూమి లేదు కదా, వాడి డాక్యుమెంట్ మనం ఏం
అదే కదా, అదే అదే
ఇప్పుడు ఒకటే పాయింట్, 4లో రిజిస్టర్ చేసినాడు, 11లో ఆయన ఎంక్రోచ్ చేసినాడు.
చేసామంటే అది కాదు విశ్వనాథ్ ఒక నిమిషం వినండి, మనకు చేసిన వాళ్ళు బై మిస్టేక్ సర్వే నెంబర్ తేడా చేసిందా, మనకు చేసిన
కాబట్టి ఎవరు రిజిస్టర్
సవరణ చేసుకోవాలి కదా.
వాళ్ళు వాడు ఈ సర్వే నెంబర్ తేడా వచ్చింది కానీ వాడు పరుక్కుని వస్తాడు అనుకో, వాని భూమి ఉంది, వాని భూమి మొత్తం అమ్మినారు, 6 ఎకరాల చిల్లర ఎప్పుడు అమ్మేసినారు, లేదు వానికి భూమి లేదు.
మరి
నెంబర్ బై మిస్టేక్ తేడా ఉంటే మనం మన వాళ్ళ మీద క్లెయిమ్ చేసుకున్నాం. నువ్వెందుకు చేసావు?
మన ఎంత? 433 సర్వే నెంబర్.
మన
433/1
433/1, 436.
మనది
436, 436 ఏది? 433 ఏంది?
నాకు ఇప్పుడు ఏమై ఉంది పోయి చూడు, వాడు కొలిస్తే తెలుస్తుంది.
ఇది 433. ఇది
433 ఏదో మరి కోర్టులో ఉందంటున్నారు సర్వేర్ గారు, ఎట్లా సర్వే?
అదే ఇట్లా వచ్చిన.
అంతా
33/1. 33/1.
ఇదంతా కేశవరెడ్డి ఆక్యుపై చేసుకున్నాడని చెప్పేసి మొత్తం అంతా టోటల్గా ఉంది.
ఆ పైది ఏం చేసినారంటే నెంబర్ వాంది కూడా మంది కలిసింది కదా కేశవరెడ్డి, అది వాడు మాకుంది కాబట్టి ఆ నెంబర్ అంతా బ్లాక్ చేసి పెట్టుంటాడు.
ఇది సబ్ డివిజన్ కాలేదు. వచ్చినాడు కదా ఆడ.
అయినా మనం మెజర్ చేసుకోవచ్చు, మనకేం ఇబ్బంది.
సరే, మీరు అందుబాటులో ఉండి ఆ సమస్యను పరిష్కరించండి.
అయిన తర్వాత మళ్ళీ దీనికి బౌండరీస్
సార్ ఒకసారి ఫోన్ చేయండి సార్ ఆయన రఘునాథ్ రెడ్డి ఆయనకు, సర్వేర్కి.
ఇప్పుడు సర్వే నెంబర్లు ఓకే చేస్తే మనకి ఈజీ, మా తలాం పొలం చూసుకుంటాడు, ఏమి ఇబ్బంది లేదు.
ఈజీగా అయిపోతుంది. కరెక్ట్. లేదన్నప్పుడు ఆయన పొలమే లేదన్నప్పుడు నీ ప్లాట్ రిజిస్ట్రేషన్ ఎట్లయితాయి, ఎట్లా మా నెంబర్ అని చెప్పి చెప్తాం మేము?
ఆ సర్వే నంబరే కాదన్నప్పుడు ఏడంటే రిజిస్టర్లు అయినాయి. ఆ సర్వే నంబర్లు అయినదే, ఈ సర్వే
రిజిస్టర్లు అయినా మాకు 2004లో రిజిస్టర్ చేసుకున్నావు
రిజిస్టర్ అంటే సర్వే నెంబర్ అంటే
సర్వే నంబర్లు ఉన్నాయి రెండు.
నీ పొలమే లేదు అంటున్నావు అవతల క్యాండిడేట్.
రెండు సర్వే
ఉందా లేదా అనేది ప్రూఫ్ కావాలా? ఇది నేను చెప్పేది. ప్లాట్లు అనేది ఎక్కడికి ఉంటాయి, ఇబ్బంది లేదు. ఆల్రెడీ ప్లాన్ ప్రకారమే రిజిస్టర్లు అవుతూ వచ్చినాయి కాబట్టి ఇబ్బంది లేదు, నెంబర్తో సహా ఉన్నాయి. ఈ సైటే అయింది కాదు అన్నప్పుడు నీ సర్వే చేస్తే ఎక్కడ నీ సర్వే నెంబర్లో నీ పొలం ఎక్కడ ఉంది అని తెలుస్తుంది కదా.
బత్తులపల్లి.
అయితే అయింది కాదంటున్నారా? ఎవరన్నారు?
ఇంతసేపు చెప్పింది అదే కదా.
పెట్రోల్ బంక్ అయినా అదే అంటున్నాడు.
అయ్యో రామా, ఇన్ని ఏళ్ళ నుంచి జరుగుతున్నది అదేనా?
పెట్రోల్
పుల్లారావు ఆయన ఏమంటాడు, ఇది నా సైట్ అంటున్నాడు.
అదే మీకు సంబంధమే లేదు అని సత్యనారాయణ అంటున్నారు.
అని ఈయనేమంటాడు, నా
అది అంటాడు ఈయన, నేను కొనుక్కున్నాను, ఆయనకు లేదు, 6 ఎకరాలు ఇప్పుడు ఆల్రెడీ
పెట్రోల్ బంక్ ఆయన ఇంకా ఎవరు అనలేక
ఇప్పుడు ఆయనది కానప్పుడు ఏ రకంగా అమ్ముతాడు?
అమ్మేసినాను అంటున్నాడు.
ఈయన మీద మనం కేసు
అదే కదా.
మళ్ళా
చేసుకుంటాము.
అది నువ్వు ఎట్లా చేస్తావు? అది
అవునా? ఫ్రాడ్ కదా, 420 కేసు కదా ఇది.
అది
అది
ముందు అది నీకు జరగాల కదా, తెలియాలి కదా.
సర్వే అన్న చెప్పేది నువ్వు, అది బయటపడాలా.
సైట్ ఆయన పేరు ఉందా లేదా బయటపడాలంటే
బయటపడితే నువ్వు ఎట్లా అమ్ముతావురా నాన్న నీ సైడ్ కానప్పుడు ఈయన అడగొచ్చు.
రేపు కంప్లీట్ చేస్తారు.
ఇదంతా మీరు
లేదు సర్వే ఉందనుకో, నువ్వు పెట్టేసినావేమో దాంట్లో పెట్రోల్ బంక్ అని చెప్పి వాడిని అడగొచ్చు.
కట్ చేసినట్ట.
అసలు అది ఉందా లేదనేది అర్థం కాక సస్తున్నాం ఇప్పుడు.
కాదు, అంత చెప్పారు కదా. మళ్ళీ వాళ్ళ సర్వే మళ్ళీ రిజిస్టర్ ఆఫీస్లో ఎలా చేశారు? మళ్ళీ ఏం లేనప్పుడు ఎలా చేశారు? అది ఉంటుంది కదా.
డబ్బులు ఉండాలి సార్, ఇస్తే
వాళ్ళేముంది, పోలీస్ స్టేషన్ రిజిస్టర్
మళ్ళీ
ఎవడైనా చేస్తారు.
చేస్తారు.
రిజిస్ట్రేషన్ చేసినారంటే అది ఉంటుంది కదా.
10 సార్లు చేస్తారు సార్ ఒక రిజిస్ట్రేషన్. నీకు తెలియదు. భవన సత్యమే అంత, భవన సత్యమే అంత అంతే.
వాళ్ళకి కావాల్సింది స్టాంప్ డ్యూటీ కావాలండి వాళ్ళకు. రైల్వే స్టేషన్ అయినా సర్వే రిజిస్టర్ చేస్తారు వాళ్ళు.
కోర్టుకు వేశారు, కోర్టులో వేసినాం, సబ్మిట్ చేసాం. కానీ లాయర్ ఏం చేశారంటే మెంబర్లతో తీసుకొని మీరు చేసి లాభం లేదంటే నేను మెంబర్తో తయారు చేసి ఫైల్ తయారు చేసి పెట్టేసాను. 434లో భూమి ఎక్కడన్నా ఉంటే వాళ్ళ రికార్డు ప్రకారం వాళ్ళ భూమి ఉంటే వాళ్ళు తీసుకోవచ్చు, ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. ఆయన ఒకటి 433 వాళ్ళు బై మిస్టేక్ ఏమన్నా 34లో వేసి చేసి ఆయన భూమి మిగిలింటే, ఇప్పుడు ఒకసారి మీ నెంబర్ తక్కువ ఉంటుంది, హద్దులు కరెక్ట్ ఉంటాయి. ఒకసారి సర్వే నెంబరు కరెక్ట్ పొరపాటు ఉంటుంది, హద్దులు కరెక్ట్ చేసి ఉంటారు. ఎన్ని నుంచో వాళ్ళ పేరుతో పాస్బుక్లు అయి ఉన్నాయి, వాళ్ళ పేరుతో పాస్బుక్లు ఉన్నాయి. ఆ పెట్రోల్ బంక్ వాళ్ళు వేరే వాళ్ళు లేరు.
అవి వేసుకో
433లో ఉండేదంతా వీళ్ళే ఉన్నారు. వెనకాల మన వెనకాలంతా మొత్తం వాళ్ళే మనకి రిజిస్టర్ చేసినారు, వాళ్ళే ఉన్నారు. ఎక్కడ పొరపాటు వచ్చింది? 433 తీసుకుంది, 434 కూడా కొలుద్దాం. 434 కొలిచి వీళ్ళ భూమి ఎంత ఉందని రికార్డు ఉంది మాకు.
వేసుకో
వీళ్ళ భూమి 6 ఎకరాల చిల్లర ఉంది. వీళ్ళ ఒరిజినల్ డాక్యుమెంట్ తెలుసు, 6 ఎకరాల మొత్తం రికార్డ్ తీసి లాయర్కి ఇచ్చేసాను.
70 సెంట్లు, 6 ఎకరాలు 70 సెంట్లు ఏమో.
ఎందుకంటే ఈ మందితో కూడిన పని తలకాయ వస్తుంది రేపు వస్తుంది. కోర్టులో సబ్మిట్ చేసి నోటీస్ ఇస్తే నోటీస్ తీసుకోలేదు. నోటీస్ సబ్మిట్ చేస్తే మా మెంబర్లు ఇస్తే నోటీస్ రిజెక్ట్ చేసినాడు. రిజెక్ట్ చేస్తే ఇప్పుడు దాని మీద మళ్ళా
2 ఎకరాల 78 సెంట్లు ఆమె
అవి కామ్ కరెంగే ఓ సభ్యు నాకు ఇది 270 433/1లో మాకు 2 ఎకరాలు 78 సెంట్లు నికరంగా తెలిసి
2 ఎకరాల 78 సెంట్లు. దాని ప్రజల తర్వాత మన మెయిన్ రోడ్ వెనక సంగం
ఎక్కడి నుండి ఎక్కడి వరకు వెళ్ళేది
మా 433లో వీళ్ళు మొత్తం చేసి 5 ఎకరాల చిల్లరే కాదు, 5
అదే అదే మొత్తం చేయాలా.
మళ్ళీ అవతల 2 ఎకరాల 36 సెంట్లు మళ్ళీ వెనక మూడింటి సన్నం అది వాళ్ళది, అదే సేమ్ నెంబర్.
ఎకరాల చిల్లర 6 ఎకరాలు అది వాళ్ళది, అదే నెంబరే కదా, సేమ్ నెంబరే కదా. ఇప్పుడు ఇక్కడ ఏరే వాళ్ళు లేరండి సార్. వెనకుండే వీళ్ళు సైడ్కి 434 వచ్చేసి 22 ఎకరాలు 29 ఎకరాలు అంటే వీళ్ళది 6 ఎకరాల చిల్లరే ఉంది. 6 ఎకరాల చిల్లరే ఇప్పుడు వచ్చిన కానీ రికార్డ్ చేసింది. 6 ఎకరాల 30 సెంట్లు ఎంత ఉందన్నా?
6 ఎకరాలు 24 సెంట్లు అంటారు.
6 ఎకరాలు 24, 6 ఎకరాలు 24 వీళ్ళు ఉందా లేవని మొత్తం రికార్డ్ చేసాం. ఎప్పుడో డిస్పోజ్ చేసాం, ఎక్కడ లేదు దాంట్లో. ఏదైనా ఉన్నా కానీ ఆ రోడ్డు పోటు పోయింది మనకు తెలియదు. 6 ఎకరాల చిల్లర టోటల్గా మా హద్దులలో ఒక పక్క వాళ్ళు పైపుల ఫ్యాక్టరీ ఏదో పెట్టిన పైపుల ఫ్యాక్టరీ మన హద్దు, మా హద్దు రాసేసి ఆ పొద్దు కూడా కొత్తలేసి హుసేన్ వాళ్ళు పెద్దోళ్ళంతా ఉన్నారు, వాళ్ళే చూపించి వాళ్ళే బౌండరీ చేసి చేయించినారు.
మాధవ్ సురేష్ నేను
మాకు ఒక సర్వేలు వచ్చినారు. ఆంధ్ర కూడా
5 ఎకరాల 14 సెంట్లు వాళ్ళది.
ఫ్యామిలీ అంతా వచ్చినారు, వీళ్ళ కుటుంబం అంతా వచ్చినారు.
అన్నా
వీళ్ళ కుటుంబం అంతా వచ్చి చెప్పి చేపించిన తర్వాత మళ్ళీ ఇప్పుడు కొన్ని 14 ఏళ్ళ తర్వాత ఒక నిమిషం వినండి, ఒక నిమిషం ఉండు.
ఇప్పుడు ఈడుంది మూలంటి సంటన్న హుసేనే మూలంటే పుల్లయ్య.
14 ఏళ్ళ తర్వాత ఒక ల్యాండ్ లేక్ వచ్చేటప్పుడు నోటీస్ ఇవ్వాలా లేదా? సార్ మనకు నోటీస్ ఇవ్వాలా?
అంతే కదా, అందరికి ఇవ్వాలా.
నా భూమి ఉంది రండి అయ్యా కొలచేసుకున్నాను.
ఇప్పుడు మీరు ఒక నిమిషం సార్, ఒక నిమిషం.
వితౌట్ నోటీస్ నువ్వు చేసినట్టే తప్పు. నువ్వు 100% చెప్తున్నా.
మీరు వెంచర్ వేసినారు, ఒక నిమిషం ఆగండి.
ఇంత
మీరు వెంచర్ వేసినారు ఎప్పుడు? 2004లో మాకు రిజిస్టర్ చేసి ఇచ్చినారు.
అవును,
అప్పుడు చేసినప్పుడు ఈయన 2011లో రిజిస్టర్ అయింది. నేను అప్పుడు ఏం
2013లో రిజిస్టర్ చేసుకుంటే 10 ఏళ్ళు పైన తర్వాత ఆయన తీసుకుంటున్నాడు సార్.
అదే సార్, ఇప్పుడు ఆయన అంత లేటుగా వచ్చినారు కదా, ఈయన వెంచర్ చేసినప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు?
రఘు గారు ఒక మాట ఏంటంటే, మమ్మల్ని నోటీస్ ఇవ్వాలా, బౌండరీలు ఎవరున్నారో నోటీస్ ఇవ్వాలా?
నోటీస్ ఇవ్వాలి కదా.
నువ్వు అంత పెద్ద ప్రాజెక్ట్ పెట్టుకునేటప్పుడు లక్షల రూపాయలు పెట్టుకుని ప్రాజెక్ట్ పెట్టేటప్పుడు ఇష్టమని బీఆర్ ఎక్కించుకొని ఆ రోజు చూసింటే ఆ రోజే మా పార్టీలకు నేను తప్పు చేసి మా పార్టీకి పిలిపించుకొని మేము చేసుకున్నాం.
అంత పెద్ద పెట్రోల్ బంక్ వేసినావు నువ్వు, ఎవరికి నోటీస్ ఇవ్వకుండా ఎట్లా చేస్తావు? అప్పుడే ఇది అయిపోతుంది, సాల్వ్ అయిపోతుంది కదా.
నేను చేసుకున్నాను మా పార్టీలో పిలిపించుకొని అయ్యా ఇది పొరపాటు జరిగింది.
ఇప్పుడు ఒకవేళ డబుల్ రిజిస్ట్రేషన్ అయినా ఈయన రాడు ఈరోజు. ఒకవేళ ఈయన ఫ్రాడ్ చేసింటే ఈరోజు రాడు.
ఇప్పుడు సపోజ్
ఇప్పుడు మేము వందల ఎకరాల వ్యాపారం చేస్తున్నాము, ఇట్లాంటి డిస్ప్యూట్ ఉంటాయి, ఏడో సాటి ఉంటాయి.
ఇప్పుడు భవన
కానీ నువ్వు చేసిన తప్పు నాకు నోటీస్ ఇవ్వాలా? నీ కాడ డాక్యుమెంట్ ఉండే, మీ పిల్లలు మీరు చేసిన కాడ రికార్డు ఉండే, దాంట్లో ఏమంటే నేను రిజిస్టర్ చేసుకోరా, డైరెక్ట్ వాళ్ళే చేసినట్టుంది మాకు. అంటే పౌరపట్టణం ఇచ్చినారు భూమి ప్లాట్లు పౌరపట్టణం ద్వారా చేసిన వాటి డైరెక్ట్ వాళ్ళే చేసినారు. ప్రతి దాంట్లో ఈయన సంతకం ఉంది, సాక్షి సంతకం ఉంది, ప్రతి దానికి ఈయన సంతకం ఉంది.
సాక్షి సంతకం ఉంది, మైకల్ పుల్లారావు.
దాంట్లో విట్నెస్ ఈయన చేసుకుని
నువ్వు అలాంటప్పుడు నువ్వేం చేయాలా?
ఉన్నాడు ఆల్రెడీ విట్నెస్ కూడా ఉన్నాడు ఆయన.
నువ్వు పిలిపించి రెండయ్యా న్యాయం ఉంది అన్యాయం ఉందా యోధులు కానీ తప్పు జరిగింటుంది, నువ్వు మాకు నోటీస్ ఇవ్వాలా?
ఈడ ఉన్నాడు విట్నెస్ కూడా.
100% నోటీస్ ఇచ్చి సార్ నువ్వు ఇంత పెద్ద ఫ్యాక్టరీ పెడుతున్నాను, పెట్రోల్ బంక్ పెడుతున్నాను, నువ్వు వచ్చి మా బౌండరీ చూస్తురా అంటే ఆ రోజు మేము ఖండించమో లేకపోతే చూపించడమో లేకపోతే వీళ్ళందరికీ నా తప్పు జరిగింటే మా పార్టీ మీద మేము పోతామో ఏదో ఒకటి చేసుకుంటాం.
సార్ ఒక 10 నిమిషాలు సార్, పర్సన్ 10 నిమిషాలు సార్. అవసరం హాఫ్ అన్ అవర్ మీటింగ్.
నెంబర్లు ఉన్నారు, వందల మంది వేల మంది ఉన్నారు, వందలు. ఈ వందల మందికి ఎవరు సమానం చెప్పాలి? మేము ఆ కబ్జా చేసుకొని వేసుకొని పెట్టుకుంటాం. నీదే ఉందనుకుందాం, నీ భూమే ఉందనుకుందాం
2011లో అయింది సార్ ఆయనది, మళ్ళీ 2004లో మీరు రిజిస్టర్ చేసి ఇచ్చినారు.
సార్, నేను ఒకటి ఆయనదే ఉందనుకున్నాం. 14 ఏళ్ళ తర్వాత ఆయన వచ్చినాడు కనుక్కోలేక వచ్చినప్పుడు ఏం చేయాలా?
ఉన్న వాళ్ళకి నోటీసులు ఇవ్వాలా?
మీరు ఎంక్రోచ్ చేసినా నేను వస్తున్నాను చెప్పాలా?
ఈరోజు నువ్వు ఎందుకు ఇచ్చినావు? నీ నెంబర్ పెట్టుకుంటా ప్లాట్ పెట్టుకుంటా నువ్వు బౌండరీలు అందరికీ నోటీస్ ఇచ్చావు. లాస్ట్ నాకు కూడా నోటీస్ ఇచ్చావా? ఇచ్చావు కదా.
అవును.
నీ ప్లాట్ నువ్వు జస్టిఫై చేసుకోవడానికి నాకు నోటీస్ ఇచ్చినప్పుడు నీ భూమి నువ్వు చూపించుకోవడానికి ఎందుకు నోటీస్ ఇవ్వలేదు అంటే నువ్వు ఎక్కడ తప్పు చేసేటట్టే కదా. ఇన్నేళ్ళ నుంచి ఉండి పొజిషన్ ఉండి లేఅవుట్ చేసి అన్ని పెట్టి రోడ్లు వేసేసినాక ఒకసారి పిలిపించు. నేను అందుబాటులో లేను, వీళ్ళ నాయన ఎప్పుడు అందుబాటులో ఉంటాడు మమ్మల్ని విషయం. తర్వాత ఆ బల్కం ఆయన ఏం పేరు ఆయన
రెడ్డి
తిరుపతి ఈయన బాగా క్లోజ్.
తిరుపతి రెడ్డి,
వాళ్ళందరికీ పిలిపించి నాకు మాట్లాడించి సార్ రాత్రి నెలలకు వచ్చింది కదా.
తిరుపతి రెడ్డి ఉన్నాడు కదా, తిరుపతి రెడ్డి కూడా రమ్మని చెప్పినాను.
ఇంతమందిని బాధ పెడితే ఎక్కడ బాధపడతాము, ఎక్కడ చూస్తాము, ఎక్కడ పెడతాము? ఆక్రమించి ఎవరు లేరు, దిక్కు లేదనుకుంటే అది ఈజీగా పోతుంది. తప్పు మా జరిగింది అనుకోండి సపోజ్, నువ్వు చూపియాలా ఇది తప్పు జరిగింది ఇక్కడ జరిగింది సార్ అని. నువ్వు ఇక్కడే ఉండావు, నీ పొజిషన్ ముందు ఎవరు ఉండారు నీకు తెలుసు, ఎన్ని ఏళ్ళ నుంచి ఉండారు వాళ్ళు సాహెబులు.
ఇప్పుడు ఆయన వచ్చి చెప్పొచ్చు కదా, ఎక్స్ప్లెనేషన్ చేయొచ్చు కదా.
సార్ రఘు గారు ఎన్నేళ్ళ నుంచి నీ ముందు రాణి ప్రేమిల ముందు వాళ్ళు సాహెబులు పేరు
పానేవాళ్ళు
వాళ్ళు ఉండారు. ఆ పక్క భూమి అంతా వాళ్ళదే, పెద్ద సాహుకారులు వాళ్ళ ఆయన జాబ్ చేశాడు.
అదో ఇది మేము బౌండరీ వేసినప్పుడు మేము
అంతమంది నీ చుట్టూ ఉంటారు.
నిజమే.
వచ్చినాం, మేము చెప్పినాం ఇది లేదు మీది.